అయితే మన మహిషపట్నంకు చెందినటువంటి వైష్ణవి అనే అమ్మాయి హీరోయిన్గా వచ్చినటువంటి సినిమా మా ఊరు రాజారెడ్డి ఇగో ఇవాళ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని టాకీస్లలో రిలీజ్ చేసిందన్నమాట. ఇగో అందులో భాగంగానే మన నిర్మల్ పట్నం ఉన్నది కదా, ఇక నిర్మల్ పట్నంలో ఇగో ఇవాళ ఈ సినిమా రిలీజ్ చేసిండ్రు. అయితే ఇవాళ మన అమ్మాయి ఈ వైష్ణవి కనిపిస్తున్నది కదా, వైష్ణవితో పాటు రాజారెడ్డి క్యారెక్టర్ చేసినటువంటి డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ రవీంద్ర గారు, అదేవిధంగా తదితరులు ఆర్టిస్టులు ఇగో ఆ టాకీస్లో గీయాల సినిమా చూడడానికి వచ్చిందన్నమాట. ఇగో ఇట్లా వైష్ణవి హీరోని మనము అలా సినిమా చూడడానికి వచ్చి అందరితోటి మంచిగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసిండు అన్నమాట. ఇక అంతేకాకుండా వైష్ణవి అదే మన అమ్మాయి హీరోని అక్కడ వెళ్ళి అందరితోటి మంచిగా ఆప్యాయతగా మాట్లాడి రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇంకా మంచి సినిమాలు అందించడానికి ప్రయత్నం చేస్తానని కూడా ఆమె చెప్పడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా సినిమా చూసినటువంటి ప్రేక్షకులందరూ అమ్మాయి వైష్ణవి చాలా బ్రహ్మాండమైనటువంటి క్యారెక్టర్ చేసింది, మంచి యాక్టింగ్ చేసింది, మంచి నటనతోటి అందరికీ ఆకట్టుకున్నదని ఆమె చెప్పిందన్నమాట. ఇక అంతేకాకుండా రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ అమ్మాయికి మంచి అవకాశాలు వస్తాయి, మంచి కళా నైపుణ్యం ఉన్నదని కూడా అక్కడ వచ్చినటువంటి ఆ చూసిన ప్రేక్షకులందరూ అన్నారన్నమాట. ఇక అంతేకాకుండా చాలా బ్రహ్మాండమైనటువంటి సినిమా మన నిర్మల్ ప్రాంతంలో చూసినందుకు ఎంటర్ మీ టీం మొత్తానికి కంగ్రాచులేషన్ అని అక్కడ చెప్పడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా మీరు కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే పోయి మన నిర్మల్ పట్నంలో తిరుమల టాకీస్ ఉన్నది కదా, ఇగో కాడ ఈ సినిమా ఏషియన్లో పోయి చూసి వచ్చి వాళ్ళకి అందరికీ ఆశీర్వదించాలని కోరుతున్నాము.